పాండవులో ద్వితీయుడు భీముడు. అతనికి మహాబల సంపన్నుడు, భోజన ప్రియుడు, ఆకలి ఏమాత్రం ఆగలేనివాడు. అటువంటి భీమునికి ఏకాదశ వ్రతం చెయ్యాలని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయం బెంగపాటు కలిగించింది. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు, భోజనం చేసినతో ఫలం దక్కదు అని విచారపడి తన పురోహితుని దగ్గరికి వెళ్ళి ఏకాదశి వ్రతం పుణ్యం గురించి వివరించండి అని అడిగాడు. అందుకు పురోహితుడు ఇలా సెలవిచ్చాడు. ఆ రోజు అన్ని దినముల కంటే పవిత్రమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతం చేయవచ్చు అని పలికాడు. సరే, నేను అటులనే చేయుదును. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడును సంగతి నీకు జగ మెరిగిన సత్యమే. ఒక గడియ కూడా ఆలస్యమైతే నేను ఆకలికి తాళలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులా అని విచారిస్తున్నాను. ఉపవాసం ఉన్న దినము ఆకలి ఎక్కువగా ఉండెను. కావున ఆకలి దాహం తీరడం ఎలాగా, ఏకాదశి వ్రత ఫలము దక్కుట ఎలాగా, నాకు సహాయం చేయుమని అడిగాడు. భీముడు భీమసేని పలుకులకు పురోహితుడు చిరునవ్వుతో, రాజా, ఏకాదశి వ్రతము దీక్ష అవసరం. దీక్షలోనే కార్యము చేసిన కష్టము కనిపించదు. కనుక నీవు దీక్ష పూనిచో ఆకలి కలగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైన, దానిని మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒకానొక సమయాన మాఘమాస ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంలో కూడినదైన అటువంటి ఏకాదశికి సమానం మరి ఏ ఏకాదశి లేదు. సంవత్సరంలో వచ్చు 24 ఏకాదశుల కన్నా మాఘ శుద్ధ ఏకాదశి మహా పవిత్రమైనది. ఆ దినము ఏకాదశి వ్రతం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. ఇందుకు ఏమాత్రం సంశయం లేదు. కనుక ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరించు. ఆకలి గురించి దిగులు పడకు. దీక్షతో ఎడల ఆకలి ఏమాత్రం కలగదు. నియమం తప్పకుండా వీటిని చెయ్యు అని అన్నాడు. తన సంశయం తీరినట్లయింది భీమునికి. మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసం ఉండి అందులకే మాఘశుద్ధ ఏకాదశి నాడు భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు.